మీ నాయన చేసిన తప్పులు, మీ అన్న చేసినటువంటి వ్యవహారం అంతా కూడా ఇంకా బయటపెట్టి ఈ తెలంగాణ ప్రజల రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే పదేళ్ళు అధికారంలో ఉండి దోచుకురు కాబట్టి ఆ దోచుకున్న దాన్ని కక్కియాలని చెప్పి మేము కవితమ్మకు సూచన చేస్తున్నాం. అన్ని కులాలకు దామాషా ప్రకారం వాటా రావాలని చెప్పి గుర్తించిండు. రాహుల్ గాంధీ గారి ఆలోచనను గౌరవ ప్రధానమంత్రి గారు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పినందుకు చాలా సంతోషం. ఆయనకు, ఆయన మంత్రివర్గానికి తెలంగాణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసి, ఆ జనగణనలో కులగణన తొందర చేసి పేద ప్రజలకు అన్ని విధాల సంక్షేమాలు అందే విధంగా చూడాలి. భారతదేశంలో బీసీలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి తెలంగాణలో జరిగినటువంటి బీసీ కులగణన, బీసీ రిజర్వేషన్ చట్టసభలో చట్టం చేసి ఇలా గవర్నర్ పంపితే ఆ గవర్నర్ కూడా ఆమోదం తెలిపి రాష్ట్రపతికి పంపినందుకు, ఆ రాష్ట్రపతి పంపినందుకు గౌరవ తెలంగాణ గవర్నర్ గారికి తెలంగాణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక కవితక్క ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మాట్లాడేందుకు ఆమెను కూడా స్వాగతిస్తూ సంతోషిస్తున్నాం.